ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
అశ్వరావుపేట పట్టణంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో శనివారం అశ్వరావుపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే మచ్చా నాగేశ్వరరావు ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మార్వో కృష్ణ ప్రసాద్ కు నష్టపోయిన రైతులను ఆదుకోవాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే మచ్చా నాగేశ్వరరావు మాట్లాడుతూ అకాల వర్షాల కారణం వలన నష్టపోయిన రైతులకు ఎకరానికి 25,000 రూపాయలు చొప్పున నష్టపరిహారం అందజేయాలని అన్నారు. బస్తా వరి ధాన్యం కొనుగోలుపై 500 రూపాయలు బోనస్ గా ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతులకు ప్రకటించిన 2 లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలన్నారు. వీటితో పాటు రైతులందరికీ రైతు బంధు డబ్బులు అకౌంట్లో జమ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామూర్తి, చిట్టూరి ఫణీంద్ర, మందపాటి రాజమోహన్ రెడ్డి, యుఎస్ ప్రకాష్, జూపల్లి రమణారావు, సత్యవరపు సంపూర్ణ, జజ్జరపు శ్రీరామ్మూర్తి, దార యుగంధర్, నారా రాజశేఖర్, శంఖ ప్రసాద్, ఉదయ్ కుమార్, నక్క రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
మీరు నీళ్ళలో ఉన్నారు.
మేము ఎండలోకి వస్తాం మీకోసం.
కాదు, ఫోటో పడదు. ఎండలో ఫోటో పడదు.
రాష్ట్ర నాయకులు కేసీఆర్ గారి ఇచ్చిన పిలుపు మేరకు రైతుల కోసం చెప్పని కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. ఈ రోజున నియోజకవర్గ స్థాయిలో మెమోరాండం సమర్పించిన ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం గారికి అశ్వరావుపేట నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ చేయు అభ్యర్థన ఏమనగా ఆర్య అశ్వరావుపేట తహసీల్దార్ గారి ద్వారా రాష్ట్రంలోని రైతాంగం వర్షం లేక చాలా ఇబ్బందులు పడుతున్న విషయం వల్ల వివిధ ప్రాజెక్టుల ద్వారా రైతుల పొలాలకు నీళ్లు విడుదల చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో గత నెలలో కురిసిన అకాల వర్షాల వలన పంట నష్టపోయిన రైతులకు, వారితో పాటుగా వర్షాలు లేక పంట ఎండిపోయిన రైతులకు కూడా ఒక ఎకరానికి 25,000 రూపాయల చొప్పున, అక్షరాలు 25,000 రూపాయల చొప్పున పంట నష్టం చెల్లించాలని కూడా కోరుతున్నాం. తమ ప్రభుత్వం వారు రైతులకు ప్రకటించిన 2 లక్షల రూపాయల రుణమాఫీని కూడా వీటితో పాటుగా రైతు
మరి ఎక్కడ రైతు పంట ఎండిపోతే ఎమ్మటే అక్కడికి వెళ్ళి అక్కడ ఆఫీసర్లతో ఆదేశాలు జారీ చేసి వెంటనే ఎక్కడ నీరు మరి ఉన్నా కూడా తెప్పించి పంట పండించడానికి రైతులను ఎంతో ఆదుకుంటూ వచ్చారు. మరి ఈ 90 రోజుల్లోనే మరి మన గౌరవనీయులు మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇంతవరకు ఎక్కడా పొలాల మీదకి వెళ్లకుండా రైతుల్ని విపరీతంగా పంట నష్టమై మరి ఎంతో బాధపడుతుంటే ఇంతవరకు వాళ్ళని కూడా పరామర్శించడానికి వెళ్ళలేదు. నిన్న మొన్న మన ముఖ్యమంత్రి గారు చనిపోయిన చోటకి మరి పంట నష్టానికి మరి ఏర్పాటు చేయడానికి వెళితే మన ముఖ్యమంత్రి గారు రైతుల దగ్గర పొలాల్లోకి వెళ్ళి చూస్తుంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు క్రికెట్ ఆడుతుంటే ప్రశాంతంగా కూర్చొని కాళ్ళ మీద కాలు వేసి కూర్చొని క్రికెట్ ఆడుతున్నారు. అయితే ఇప్పుడు ప్రజలు గెలిపిస్తే మరి ఆయనేమో క్రికెట్ చూసుకుంటున్నారు. ఇప్పుడున్న ఓడిపోయిన ముఖ్యమంత్రి గారు వరి పొలాల్లో తిరిగి చూస్తున్నారు. అయితే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మీకు తెలుసు మన.